రాజకీయ ప్రసంగాలు, సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును ప్రకటించింది. వాస్తవానికి తెలంగాణ హైకోర్టు అంతకుముందు ఒక తీర్పు ఇచ్చింది. ట్విట్టర్లో నల్లబాలు అనే ఒక యూజర్ రాజకీయపరమైన పోస్టులు అవి మరో రాజకీయ పార్టీని విమర్శిస్తూ అస్థిరతకు కారణమవుతూ ఉన్నాయని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ పిటిషన్ను విచారించిన తెలంగాణ హైకోర్టు ఇమ్మీడియట్గా తనను విడుదల చేయాలి అని, రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కు అయినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను మీ ఇష్టం వచ్చినట్లు దుర్వినియోగం చేసుకుంటూ పోతే కుదరదని తెలంగాణ హైకోర్టు తీర్పు చెబుతూ తీర్పులో కొన్ని కీలక పాయింట్లు పొందుపరిచారు. రాజకీయ ప్రసంగాలైనా, సోషల్ మీడియా పోస్టుల్లో అయినా అరెస్ట్ చేసే, ఎఫ్ఐఆర్ చేసే కంటే ముందు కూడా ఫస్ట్ ప్రాథమిక విచారణ జరగాలి. ఫస్ట్ ప్రాథమిక విచారణలో కనుక ఆధారాలు ఉంటే తర్వాత ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ నుంచి లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ఇవి రెండు అయిన తర్వాత ఆ కేసు తప్పు అనిపిస్తే అప్పటికప్పుడే కొట్టేయాలి. లేదు అంటేనే ఆ తర్వాతనే ఫర్దర్ స్టెప్కు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇష్టరీతిన కేసులు పెట్టేసి ఇష్టరీతిన యాంత్రికంగా అరెస్టులు చేసి తీసుకుని వెళ్ళిపోతామంటే కుదరదు. ఈ రాజ్యాంగం యొక్క బలమే భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి తెలంగాణ హైకోర్టు విస్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే తాజాగా సుప్రీంకోర్టులో ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ పార్దివాలా, జస్టిస్ విజయ్ బిష్ణోయ్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించినప్పుడు తెలంగాణ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. మేము ఈ తీర్పు మెరిట్స్లోకి వెళ్ళడం లేదు అని, ఈ తీర్పులో కొన్ని అంశాలు విచారణ సంస్థలకు అడ్డంకిగా ఉన్నాయి అని, మొదట ప్రాథమిక విచారణ చేయాలి, ఆ తర్వాత లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, ఇవన్నీ విచారణ సంస్థకు ఉన్నటువంటి అధికారాలను ఛాలెంజ్ చేసినట్లున్నాయి. కాబట్టి ఈ ఈ ఈ తీర్పులో ఈ అంశాలను పక్కన పెట్టేయండి అని చెప్పి సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఎందుకు పక్కన పెట్టాలి? ఇష్టరీతిన యాంత్రికంగా అరెస్టులు చేసి భావ ప్రకటన స్వేచ్ఛను పిసికేద్దామని పక్కన పెట్టాలా? భావ ప్రకటన స్వేచ్ఛకు విస్తృత పరిధి కల్పించుకుంటూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ ఉన్నాం. నిజం చెప్పాలి అంటే ఇటువంటి తీర్పు కోసమే చాలా కోర్టులు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి.
సో ఎట్టి పరిస్థితుల్లోనే మేము ఆ తీర్పులో ఇన్వాల్వ్ అవ్వడం లేదు. అయినా ఆ తీర్పు కరెక్టు, ఆ తీర్పు ప్రకారమే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఇష్టరీతిని అరెస్టులు చేసుకుంటూ పోయి భావ ప్రకటన స్వేచ్ఛని నలిపేస్తాము అంటే మీకు మేము తోడవ్వాలా అని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా స్పందించింది. తెలంగాణ ప్రభుత్వ పిటిషన్ని డిస్మిస్ చేసింది. రాజకీయ ప్రసంగాలు, సోషల్ మీడియా పోస్టుల కేసులలో మొదట ప్రాథమిక విచారణ చేయాలి, తర్వాత పీపీ నుంచి లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ఆ కేసు కరెక్ట్ కాదు అంటే అప్పటికప్పుడే కొట్టేయాలి, లేదు అంటేనే ఆ తర్వాతనే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.